ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
సాధారణంగా మటన్, చికెన్ కంటే చేపలు ఆరోగ్యానికి ఎంతో మంచివని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇదే సందర్భంలో కొన్ని రకాల చేపలు ఆరోగ్యానికి హాని చేస్తాయని, అందువల్ల చేపలు కొనే ముందు ఒకటికి బదులు రెండు సార్లు ఆలోచించి కొనుగోలు చేయాలని చెబుతున్నారు. ఒకసారి చేపల పులుసు తింటే మరీ మరీ తినాలనిపిస్తుంది. చేపతో రకరకాలైన పులుసు, ఇగురు, ఫ్రై వంటి నోరూరించే వంటలు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చేప తినడం మంచిదని నిపుణులు చెప్తున్నారు. వారంలో మూడుసార్లు చేపను ఆహారంగా తీసుకుంటే క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. వారానికి ఒక్కసారి తినేవారితో పోలిస్తే మూడుసార్లు తినేవారిలో పేగు క్యాన్సర్ ముప్పు పదమూడు శాతం తక్కువ ఉంటుందని ఆ పరిశోధనలో వెల్లడైందని అంటున్నారు. ఆహారంలో భాగంగా తరచూ చేపను తినేవారికి పేగు క్యాన్సర్ ముప్పు తక్కువ ఉంటుంది అని పరిశోధనలో తేలిందట. ఆరోగ్యం ఆహారంగా చేపది పెద్ద పాత్ర అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. చేపలలో ఉండే కొవ్వు ఆమ్లాలు శరీరంలోని వాపుని తగ్గిస్తాయని యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫోర్డ్ పరిశోధకులు గుర్తించారు. శరీరంలోని వాపు ప్రక్రియ డిఎన్ఏను ధ్వంసం చేస్తుంది. దీంతో క్యాన్సర్కు దారితీసే అవకాశాలు ఉన్నాయని యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫోర్డ్, అంతర్జాతీయ Agency for Research in if Cancer సంయుక్తంగా ఈ పరిశోధనలు చేశాయట. అయితే కొన్ని రకాల చేపలకు మాత్రం దూరంగా ఉండండి అని కూడా నిపుణులు చెప్తున్నారు. సల్మాన్, మాకరేల్ ఈ రెండు రకాల చేపలకు దూరంగా ఉండడం మంచిదని వారు అంటున్నారు. ఈ రెండు రకాల చేపలలో నూనెలు అధికంగా ఉండడం వలన ఇవి అంత మంచిది కాదని సూచిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు నలభై శాతం వరకు తగ్గుతాయని నిపుణులు సూచిస్తున్నారు. అందువల్ల నిపుణుల సూచనల ప్రకారం మాత్రమే ఆరోగ్యకరమైన ఆహార నియమాలు పాటించాలి.